ఒక్క కోడితోటి డెబ్బై పిల్లలు ఎట్లా పెంచాలో నేర్పిస్తున్నా, నేర్చుకో మామ. ఒక్క కోడి దగ్గర ఈ డెబ్బై పిల్లలు ఎక్కడి నుంచి వచ్చినాయి అన్ను అంటావు. ఏం లేదు మామ, ఆరు కోళ్ళను కూర్చోబెట్టినట్టు మేము గుడ్ల పైన ఆరు కోళ్ళు కలిసి డెబ్బై పిల్లలు తీసినాయి. డెబ్బై పిల్లలు తీసినప్పుడు ఆ డెబ్బై పిల్లలు ఈ కోడికి ఇచ్చేసినాం. ఇప్పుడు వెళ్ళినాయి ఈ పిల్లలు. డే వన్ ఈ రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీసుకొచ్చి పార్టీషన్లు ఉంచేసినాం. గుడ్ల పైన ఎట్లా కూర్చోబెట్టినాం, పిల్లలు ఎట్లా తీసినాం నేను పోయిన వీడియోలో చెప్పినా, అది ఒకసారి చూడు మామ.
నాటుకోళ్ల పెంపకంలో మస్తుగా డబ్బులు సంపాదించుకోవాలంటే ముందు నాటుకోళ్ల పెంపకం ఎట్లా చేయాలి అది నువ్వు నేర్చుకోవాలి. నేను నేర్పిస్తా. ఇప్పుడు ఏం చేద్దామంటే వీటికి తాగనికి నీళ్ళలో ఏం కలుపుతామంటే ఇగో ఇది బ్రూటాన్ అని ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకొని నీ దగ్గరలో ఉన్న మెడికల్లో జర మంచి పెద్ద మెడికల్లో చూపిస్తే దొరికిపోతుంది. దీన్ని ఏం చేయాలంటే ఒక్క లీటర్ వాటర్ తీసుకున్నా నేను, తాగే నీళ్ళు ఫ్రెష్ వాటర్. ఈ డబ్బాని మంచిగా కడుక్కో, సరేనా? కడుక్కొని ఒక్క లీటర్ వాటర్ దీంట్లో వేస్తున్నా. వేసిన తర్వాత ఈ మందు ఒక్క లీటర్ వాటర్లలో ఏం చేయాలంటే ఐదు ఎంఎల్, ఫైవ్ ఎంఎల్, సరేనా? ఇయ్యో దీన్ని తీసుకున్న ఫైవ్ ఎంఎల్ ఒక సిరంజ్ తీసుకో, ఇంజక్షన్ తీసుకొని ఐదు ఎంఎల్ నేను నాకు అందాజు ఉంది ఈ డబ్బలా, అట్లా నేను వేస్తున్నా. ఐదు ఎంఎల్ వేసేసిన ఒక్క లీటర్ వాటర్లో. వేసి ఏం చేస్తా అంటే జర మంచిగా కలుపుతా. కలిపి ఏం చేస్తా, ఈ మూతున్నది ఇది తెచ్చుకో, నీళ్ళు ఫ్రెష్ ఉంటాయి, నీళ్ళలో పిల్లలు కూడా పడి చచ్చిపోవు. ఇట్లా ఇట్లా కప్పేసి దీన్ని ఉల్టేసేస్తాం. ఇక చూద్దాం అలాగే ఎన్ని ఒక్క లీటర్ వాటర్లో ఎంత తాగుతాయి. ఇప్పుడైతే ఏం చేసినా నీళ్ళలో ఫ్రెష్ వాటర్లో బ్రూటాన్ కలిపి ఇచ్చేసిన. ఎట్లా తాగుతున్నాయి చూడు చూడు గిట్లా గిట్లా చేయాలి. తర్వాత ఏం చేయాలంటే దానాల దాన ఏం చేయాలంటే పుట్టిన పిల్లలు చిన్నగా ఉంటాయి కాబట్టి ఇగో ఏం చేసిన అంటే ఇప్పుడు మూడు వందల యాభై గ్రాముల దాన నీకు కనిపిస్తుందా? కొద్దిగా ఈ నీళ్ళ వాటర్ ఇక్కడ పెట్టేస్తా, నీకు కనిపించనీకే సైడ్కి పెట్టేసి ఈ దానను ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు వెళ్ళిన ఈ పిల్లలు ఇట్లానే తీసుకొచ్చిన మూడు వందల యాభై గ్రాముల దాన ఉన్నది మామ. ఇది ఈ దానను ఏం చేస్తా అంటే ఈ గిన్నెలో వేస్తా. ఇది చూడు ఖాళీ ఒక్కించు గిన్నెనే ఉన్నాయి. ఇది ఎక్కువ హైట్ గిన్నె పెడితే ఏమవుతుంది అంటే పిల్లలకు అందదు, అందదు కాబట్టి సరిగా తినయి, తినక జర వీక్ వీక్ అవుతుంటాయి. అందుకోసమే జర మంచిగా దాన వేయాలి ఈ గిన్నె మీద అందేటట్టు. ఇంకోటి నీళ్ళది ఇట్లాంటిది ఖచ్చితంగా తెచ్చుకో, లేదంటే ఇప్పుడు ఇగో ఒక పిల్లని పట్టుకుంటారు, నేను ఈ కర్రె పిల్లని పట్టుకొని గిన్నెలు ఇడిచిన, ఇడిచిన తర్వాత ఇది వెళ్ళిపోయింది చూడు. ఒకవేళ నువ్వు ఇది హైట్లో ఇంత హైట్లో పెట్టినావు అనుకో, ఈ పిల్ల నీళ్లు తాగనికి అవుతా డుబుక్కు మంది దీంట్లో పడ్డది అనుకో, ఇక నీళ్ళలో మునిగి చచ్చిపోతుంది, నానిపోయి చచ్చిపోతుంది. అందుకోసమే ఈ హైట్లో ఒక్కటే ఇంచ్ హైట్ ఉండాలి, గిట్లు ఉండాలి. దీంట్లో నీళ్లు పెట్టినావు, దానా పెట్టినావు, దానాలు ఏం చేసినావు అంటే స్టార్టర్ ఫీడ్ ఇవ్వాలి. ఇగో గిట్లుంటుంది స్టార్టర్ ఫీడ్ అంటే, చూస్తున్నావు కదా గిది. దీని దీంట్లో ఏముంటుంది అంటే ఇక చిన్నపిల్లలకు మనం పుట్టిన పిల్లలకు సర్లెక్స్ ఎట్లా తినిపిస్తాం ఆరేడు నెలల తర్వాత ఈ పిల్లలకు కూడా సర్లెక్స్ లెక్కలు ఏంటంటే డైజెషన్ మంచిగా అవుతుంది మామ, అరుగుతుంది, మస్తు అరుగుతుంది, మంచిగా అరుగుతుంది. కాబట్టి యాక్టివ్లు ఉంటాయి పిల్లలు, దబదబ పెరుగుతాయి. ఇట్లా చేయాలి. ఇది చేసినావు అనుకో ఇక కథం, ఇక నీకు ఏం దోకా ఉండదు, పిల్లలు మస్తు మంచిగా పెద్దగా అవుతాయి. గింతే, ఎక్కువేం లేదు.
ఒక క్వశ్చన్ అడుగుతా, దబానా ఆన్సర్ ఈ కమెంట్ బాక్స్లో. ఈ పిల్లలు ఎన్ని పిల్లలు బతుకుతాయి అనుకుంటున్నావు? ఇక దీంతో పాటు ఇంట్లో మన పెద్ద కోళ్ళు కూడా ఉన్నాయి, వీటికి కూడా బయటికి వదిలేద్దాం, ఫ్రీ రేంజ్ ఏరియాలో వదులుతాం. ఇక దీని పెద్ద కోళ్ళది ఎక్కువ టాపిక్ చెప్పాలంటే జర టైం సరిపోతలేదే మామ. ఏం లేదే, మీరు కామెంట్లు కూడా మస్తు చేస్తున్నారు, బాధ అవుతున్నది మనసులో మస్తు. ఏంటంటే అరే మా మా వాళ్ళు ఇన్నిగనం కామెంట్లు చేస్తున్నారు, రీప్లై ఇస్తలేను భయ్ అని. ఎందుకంటే మామ నేను మార్నింగ్ నైన్ నుంచి సిక్స్ దాకా సూపర్వైజర్ జాబ్ కూడా చేస్తానే, అందుకోసం నాకు జర టైం కుదరక వీడియోలు ఒక్కటి పెడుతున్నా. వచ్చే టైంలో ఆ దేవుని దయ వల్ల మంచిగా కుదిరితే అంతా అనుకున్నట్టయితే ప్రతి కామెంట్కి రీప్లై చేయనీకి కూడా ట్రై చేస్తా. ఏం లేదు, ఓ తమ్ముడిని అనుకోండి, మా తమ్ముడు జర బిజీ ఉన్నాడు, జర జాబ్ కూడా చేస్తున్నాడు, మా కోసం వీడియోలు కూడా తయారు చేస్తున్నాడు, ఇంత చేస్తున్నాడు మా కోసం, అందుకోసం రిప్లై ఇస్తలేడేమో టైం దొరకక అని అనుకోండి చాలు. ఇక వచ్చే టైంలో నా వంతు నేను మొత్తం చేస్తాను. ఇగో మా హిందీ ఛానల్లో కూడా వీడియోలు పెట్టాలి, మీకోసం తెలుగులో కూడా పెట్టాలి, ఇది మొత్తం ఉన్నదే, మీరు అర్థం చేసుకుంటారు నా వాళ్ళు అని అనుకుంటున్నా. బస్.
పొద్దుగాల మూడు వందల యాభై గ్రాములు దాన వేసినాం కదా, మిగిలిపోయిన సాయంత్రం మిగిలిపోయిన దానా నేను ఇప్పుడు దీనిపైన వెయిట్ చేసి చూస్తున్నా. వెయిట్ మిషన్ ఉన్నది నా దగ్గర. ఇది ఎంత వస్తుందంటే రెండు వందల యాభై గ్రాములు. ఖాళీ వంద గ్రాములు దానానే తిన్న అన్ని పిల్లలు కోడి కలిసి.
అంటే డెబ్బై పిల్లలు కోడి కలిపి ఎంత తిన్నాయి? వంద గ్రాములే తిన్నాయి. అంటే అనుకో ఇక ఒకటిన్నర గ్రాములు అంటే రెండు గ్రాములు అనుకో. ఒకటో రోజు ఒక్క పిల్ల రెండు గ్రాములు.
అమ్మ ఎండాకాలం ఎందుకు వేస్తున్నావు గుడ్ల కింద, కోళ్ళ కోళ్ళకి ఎందుకు కూర్చోబెడుతున్నావు, అసలు పిల్లలే వెళ్ళాయి అన్నారు మస్తు మంది. ఎందుకు వెళ్ళాయి మామ, నేను వెళ్ళిపిస్తా చూడాలి. ఇరవై ఏడు పిల్లలే వెళ్ళిపించిన. దాని తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఏముండే, వీటికి పెద్ద చేసుడు ఉండే. కోడి లేకుండా బల్బు లేకుండా, అంటే ఎర్ర బల్బు ఉంటుంది కదా, బ్రూడింగ్ చేయకుండా నేను ఈ పిల్లలకు పెంచి చూపిస్తా అన్న. అరే భయ్ గట్ల ఎట్లా అవుతుంది, అసలు అవుతుందా, ఇంత సక్సెస్ అవుతుందా అన్నారు మస్తు మంది. చూడు ఎంత పెద్దగా అయినాయి చూడు, ఇవి ఏజ్ ఎంత, ఇరవై ఏడు పిల్లలు వెళ్ళి ఉండే మా దగ్గర. ఈ మూడు తారీఖు వెళ్ళి ఉండే, ఈ రోజు రెండో తారీఖు, నెక్స్ట్ నెల రెండో తారీఖు, అంటే ఇరవై తొమ్మిది రోజుల పిల్లలు అయినాయి. ఇవాళకి కూడా ఒక్క పిల్ల కూడా చచ్చిపోలేదు ఇంట్లో. ఎన్ని ఇరవై ఏడుకి ఇరవై ఏడు ఉన్నాయి. లైట్ లేకుండా కోడి లేకుండా పెంచి చూపించిన. ఇక్కడ చూస్తున్నావు కదా ఇట్లా, ఇగో రెగ్యులర్ వీడియోస్ కూడా ఇచ్చిన, పోయిన వీడియోలలో చూడు కనిపిస్తాయి. రేపైతే ఒక్క నెల పిల్లలు అయిపోతాయి మామ. ఇక నెల దాటినా అంటే పిల్లలు ఇక మొటాలిటీ కాదు, ఇక ఎక్కువ చచ్చిపోవు. స్టార్టింగ్లోనే ఎక్కువ చచ్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లా ఆడుకుంటున్నాయి చూడు.
ఏయ్ కొట్టుకోవద్దు. ఇక దీని తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం ఏమొస్తుంది మన దగ్గర అంటే జర్ర ఇవి దెబ్బలాడే ప్రాబ్లం వస్తుంది. ఆ దెబ్బలాడే ప్రాబ్లంల నుంచి కూడా ఎట్లా తీస్తా నేను బయటికి వీటికి నీకు చూపిస్తా. ఖాళీ వీడియోలు చూస్తుండు చాలు. ఇది రెండో రోజు దీన్ని రెండో రోజు స్టార్టింగ్ అవుతుంది. నేను ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ గంప లేపినా నేను ఖాళీ. ఓహో చలో, ఈ గంప లేపినా పిల్లలు ఇవి చేసుకునే కదా ఇది. చలో ఆగు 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 ఆగమ్మా ఆగు. ఇప్పుడు ఏం చేద్దామంటే దానా కొలిసేద్దాం. దానా డబ్బా ఎక్కడ బాయ్? నిన్న మూడు వందల గ్రాములు వేస్తే వంద గ్రాములు తిన్నాయి పిల్లలు తల్లి అన్నీ కలిసి. ఇప్పుడు మళ్ళీ మూడు వందల గ్రాములు వేస్తా. ఇగో దీంట్లో మూడు వందల గ్రాము వస్తుంది. ఇక గుర్తుపెట్టుకో ఇప్పటికి. ఇక మూడు వందల మూడు వందల యాభై గ్రాములు. ఈ మూడు వందల యాభై గ్రాములు ఇక్కడ వేసేసిన, డక్కన్ పైన వేసేసిన. చలో చూద్దాం ఇక. దా తిందా అమ్మ. గిన్ని గ్రాములు పిల్లలు ఉన్నాయి కానీ వంద గ్రాములు తిన్నాయి మామ నిన్న. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తా అంటే ఈ డబ్బా తీసుకున్నా, ఇగో లీటర్ బాటిల్ ఉన్నది. నిన్న ఏం చేసినారంటే మా మా కూలీలు ఇక ఈ ఇంత పాడేసి మళ్ళీ నీళ్ళు నింపి పెట్టినారు, నిండా నీళ్ళు నింపి పెట్టినారు. ఏం చేయాలి, నిన్న గులుద్దాం అనుకుంటే ఒక్క లీటర్లో ఎన్ని తాగుతాయి అని ఇక నిన్న కొలవకపోతుంది. ఏం ఏమైందంటే సాయంత్రం నేను రాకముందే మా వాళ్ళు ఈ పాడేసి మళ్ళీ నిండా డబ్బా నింపి పెట్టినారు. ఏం చెప్పాలి, నేను చెప్పే పోతా ఆల్రెడీ. ఈ ఒక లీటర్ నీళ్ళలో ఆరు ఎంఎల్ వేసిన, ఐదు నుంచి ఆరు వేయొచ్చు. వేసేసి బ్రూటాన్ అని ఉంటుంది మామ, ఇది ఒక లీటర్ నీళ్ళలో ఆరు ఎంఎల్ వేయి. ఎందుకంటే తిన్నది మంచిగా అరుగుతుంది, పిల్లలకు యాక్టివ్గా ఉంటుంది. ఇక చూడు, ఇక ఈడ పెట్టేయి, నీళ్ళు అందజేయాలి. ఇట్లాంటి డబ్బా తెచ్చుకో, ఇట్లా పెట్టేయి కథం. దీంట్లో మొత్తం డెబ్బై పిల్లలు ఉంటాయి మామ, డెబ్బై పిల్లలు ఉంటాయి. రెండో రోజు ఒక్క పిల్ల కూడా చచ్చిపోలే. రెండో రోజు మార్నింగ్ నేను వచ్చి తెరుస్తున్నా. కోళ్ళ ఫామ్ మంచి ప్లానింగ్ చేసుకొని చేస్తేనే సక్సెస్ అవుతుంది తప్ప నువ్వు ఎట్టి ఖాళీ కోళ్ళు తెచ్చుకుంటా దానేస్తా, అవి గుడ్లు వెళ్తాయి, గుడ్లు పెడతాయి, గుడ్లు అమ్ముకుంటా, లేదంటే పిల్లలు తీస్తా, పెద్దగా చేస్తా, ఇట్లా సింపుల్గా చేసుకుంటా పోయినావు అనుకో నువ్వు ఫెయిల్ అవుతావు. ఏం చేయాలి అంటే ఇప్పుడు నేను చెప్తా చూడు. నా దగ్గర కోళ్ళు ఉన్నాయి కదా, అవి గుడ్లు కూర్చోబెట్టిన, ఆరు గుడ్లు కూర్చోబెడితే డెబ్బై పిల్లలు వెళ్ళినాయి. ఆ డెబ్బై పిల్లలను ఈ కోడికి ఇచ్చేసిన. దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటిదంటే ఆ ఆరు కోళ్ళ నుంచి ఒక్క కోడికి పిల్లలు ఇచ్చి ఐదు కోళ్ళని మళ్ళీ కుళ్ళలో వదిలిపెట్టిన అంటే అవి మళ్ళీ తొందరగా పదిహేను రోజుల్లో గుడ్లు పెట్టడానికే తయారైపోతాయి. ఈ కోడి పిల్లలను సంలాయిస్తుంది. అంటే ఈ కోడికి ఏం చేస్తా అంటే ఇప్పుడు ఈ ఆరు నెలల దాకా ఈ కోడి పిల్లలను పెంచుతా. పెంచినప్పుడు ఏమవుతుంది అంటే డెబ్బై పిల్లల నుంచి ఒక పది పిల్లలు చచ్చిపోయినా కూడా అరవై birds అయిపోతుంది. ఈచ్ వన్ బర్డ్ సిక్స్ హండ్రెడ్కి అమ్మితే ముప్పై ఆరు వేలు మామ గిట్లా సంపాదించ. మా ముప్పై నాలుగు గుడ్లు ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు ముప్పై నాలుగు గుడ్లను కోళ్ళ కింద కూర్చోబెడదాం. ఆరు కోళ్ళు మా దగ్గర పిల్లలు తీసినుండే, డెబ్బై పిల్లలు తీసినుండే ఆరు కోళ్ళు కలిపి. పోయిన వీడియోలో నేను చూసినాను. ఇక ఇక ఇవాళ ఏం చేద్దామంటే అదే కోళ్ళకి రెండు కోళ్ళని తీసేసినాం, రెండు కోళ్ళని బయటికి వదిలేసినాం. ఇక నాలుగు కోళ్ళు ఇంట్లో తిరుగులాడుతున్నాయి చూడు. ఈ కోడి రెండు సార్లు పిల్లలు తీసింది, ఈ కోడి కంటిన్యూ మూడు సార్లు పిల్లలు తీసింది. ఇది ఒక్కసారి తీసింది, ఇది కూడా ఒక్కసారి తీసింది. ఈ రెండు కోళ్ళని గుడ్ల పైన ఉంచుతా. అందుకోసం ఏం చేద్దాం అంటే ఫస్ట్ గీ కాగితంలా గిద్దర దులిపేద్దాం మామ. ఇగో గిజ్జర దులిపి ఏం లేదు, దీంట్లో గుడ్లు వేసేస్తే అయిపోయి. గిట్లా డైరెక్ట్ ఆ గుడ్లు ఇప్పుడు ముప్పై నాలుగు గుడ్లు ఉన్నాయి కదా, ఎన్ని గుడ్లు? పదిహేడు పదిహేడు గుడ్లు వస్తాయి రెండు కోళ్ళకి. గీ కోడికి గీ కోడికి, అంటే గీ కోడి ఉంచుతా, ఈ కోడి ఉంచుతా. ఈ రెండు కోళ్ళకే ఉంచి ఇంకా మిగతా రెండు కోళ్ళని తీసేద్దాం, బయటికి వదిలేద్దాం కోళ్ళతోటి. నేను కూర్చోబెట్టేటప్పుడు ఏం లేదు మామ, నీ దగ్గర డస్ట్ ఉంటే డస్ట్, ఉష్క ఉంటే ఉష్క, జర్ర వేసి ఇట్లా గుంత లెక్కలు చేసుకోవాలి మధ్యలో. ఎందుకంటే లెవెల్ ఉన్నాయంటే గుడ్లు ఆడికిడికి లెవెల్గా ఉంటే కోడి కడుపు కిందికి అన్ని గుడ్లు పట్టాయి. అట్లనే ఇంకోటి ఫస్ట్ ఆరు పిల్లలు తీసింది దీనిలో పుష్కలు పుష్కలు ఉన్నాయి. ఆ పుష్కలు కనిపించకుండా పుష్కలు తీసి కనిపిస్తే ఏమవుతుంది అంటే ఆ పుష్కలకు తినుకుంటా కోడి గుడ్లకు అలవాటు అయిపోతుంది, గుడ్లు పలగొట్టి తాగే అలవాటు అయిపోతుంది. ఇటువంటి పుష్కలు ఏమవుతున్నా తీసేయి. తర్వాత ఏం చేయంటే ఈ గుడ్లను పెట్టేయి. ఇక పదిహేడు గుడ్లు నేను ఆల్రెడీ దీనిపైన పెట్టేసిన. తర్వాత పదిహేడు గుడ్లు దీంట్లో పెట్టేద్దాం. నాలుగు అయిపోయినాయి, ఐదు ఆరు, మొత్తం పదిహేడు గుడ్లు ఉన్నాయి. దీంట్లో పదిహేడు, దీంట్లో పదిహేడు.
మామ నేనేం చేస్తున్నా అంటే పొద్దుగాల ఇక మూడు వందల యాభై గ్రాములు దాన వేసినట్టు మీద ఈ పిల్లలకు, ఇక మిగిలిపోయిన దాన నేను కాంట పైన పెడుతున్నా. ఒక్క వంద యాభై గ్రాములు దాన మిగిలిపోయింది. మూడు వందల యాభై గ్రాముల నుంచి ఒక వంద యాభై యాభై గ్రాములు అంటే రెండు వందల గ్రాములు తిన్నాయి. ఇంకా ఒక్క లీటర్ వాటర్ వాటర్ పెట్టిన ఉంటుంది మనం, దాంట్లో నుంచి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ మిగిలిపోయింది. అంటే సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తాగేసినాయి కోడి పిల్లలు కలిపి. చలో మళ్ళీ రేపు ఏమైతుందో చూద్దాం అది కూడా.